నీళ్లు ఇవ్వకుంటే మాకు మూడిగా చేస్తాం పురుగుల మందు డబ్బాలతో రైతుల నిరసన యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగోడూరు మండలం జానకిపురంలో బిక్కేరు వాగులోకి నీళ్లు వదిలితేనే పంటలు చేతికి వస్తాయని లేకుంటే తమకు చావే శరణ్యమని పురుగుల మందు డబ్బాలు పట్టుకుని నిరసన తెలిపిన రైతులు గ్రామంలో సుమారు వంద మంది రైతులకు చెందిన దాదాపు రెండు వందల ఎకరాలు ఎండిపోతున్నాయని ఆందోళన చెందుతున్న రైతులు మేము ఏం చేయము ఇప్పుడు ఎటు అకౌంట్ అయిపోయింది మాకు మందు డబ్బా తప్ప ఇంకోటి ఏది లేదు ఏం మనం ఏం వచ్చేరిక లేదు ఎక్కడ ఆదిరిక లేదు వీడి బోరు లేవు మాకు ఏట్ల కూరకు మేము అన్ని పెట్టుకున్నాం మీరు చెప్పి అదొవరకు చెప్పకుండా బాగుండు మీరు చెప్పి

మరి మంద గారికి దండాలు మా జానకూర మొత్తం పక్కనే వాగు పక్కనే వర్షన్లునే వర్షన్లు నిండిపోతున్నాయి ఇప్పటికి రెండు మాటలు మరి పెద్ద పరిశాలకే వచ్చి ఆగిపోతున్నాయి రెండు వందల ఎకరాలు ఒక వంద మంది రైతులు బాగా ష్టపోతురు మొత్తం పంట మొత్తం ఎండిపోయింది మీరు చూస్త చేతికి వచ్చిన పంట నష్టం అయిపోతుంది మీరు చూస్తారు రైతే సార్ మీరు చూస్తా మన అధిష్టానం దృష్టి తీసుకుపోవాలి మాంస మీరే ఆదుకోవాలి రెండు చేతులు వచ్చి దండం పెడుతున్న సార్ దయచేసి అందరికి జ్వర మీరు చూసా రైతు బిడ్డలే కాబట్టి మీరు చూత జర మమ్మల్ని ఆలోచించి జ్వర ఒకసారి పెడితే మేము చూస్తే కొద్దిగా అన్నం తినగలుగుతాం లేకపోతే ఆత్మహత్య ఉంటది మందు పోసుకొని వస్తాం సార్ జర మీరే పెద్ద దిక్కు అయితే జర చేసుకోవాలి సార్ జర ఇప్పుడు వదిలిపెట్టినట్టే అదే విధంగా ఇంకొక ఐదు రోజులు ఐదు రోజులు వదిలిపెట్టాలని కోరుకుంటాను శాసనసభ్యుని మొదల సామె సార్ను ఇంకొక ఐదు రోజులు కంపల్సరీ మాకు వదిలిపెట్టాలి లేకపోతే మా పంటలు మొత్తం ఆగిపోయే కాడికి వచ్చింది మీరు పెద్ద పెద్ద దిక్కు మీరే మాకు మీరు సీఎం గారి దృష్టి కూడా తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది ఈ సందర్భంగా ఎందుకంటే మేము ఎకరానికి ఒక ఇరవై ఐదు ముప్పై వేలు దానిక పెట్టుబడి పెట్టుకున్నాం ఒక్కొక్కలో ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షల దానిక పెట్టుబడి పెట్టుకున్నాం కాబట్టి మీరు కంపల్సరీ నేను ఐదు రోజులు ఆరు రోజులు వదిలిపెట్టి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాను ఓకేనా మనం పాసింగ్ ఏపిటి కిరాకొట్టని అనుకుంటా కనీది పొదెక పారేపిస్తుంది హ నగర్ మెతున లేట లేట మెటింది కూడా దీప కనింది ఈకలు చేస మెరుగాలి ఏయ్ ఈకలు నక్కాకని గాని కదా நவக்குரி அந்த பார்த்தா அதுதான் மாட்டாலே அப்படே